హలో ఫ్రెండ్స్, నమస్తే and welcome back to Priya's Ultimate channel. నేను ప్రియా అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. అందరూ చాలా రోజుల నుంచి స్రవంతి ఎప్పుడైతే వాళ్ళ హస్బెండ్తో విడిపోతున్నాను లేదా విడిగా ఉంటున్నాను అని చెప్పినప్పటి నుంచి నాకు కామెంట్స్ వస్తూ ఉన్నాయండి. బాగా దగ్గర దగ్గరగా ఫార్టీ ఫిఫ్టీ కామెంట్స్ వచ్చాయి. అండ్ తన వీడియోస్లోకి వెళ్ళి అడగడం, నా వీడియోస్లోకి వచ్చి అడగడం, అండ్ మిస్కమ్యూనికేషన్ అయిపోతుంది ఎక్కువ. నేను ఇలాంటి వీడియో చేస్తానని ఎప్పుడూ అనుకోలేదండి, కానీ చేయాల్సి వస్తుంది. కొంతమందికి రిప్లై అనేది ఇవ్వాలి కదా, వీడియో ద్వారా అయినా ఇవ్వాలి, మనం అక్కడైనా కామెంట్ పెట్టాలి. ఒకటి చెప్తున్నానండి, తనైతే స్వయంగా కష్టపడి ఎదిగిన అమ్మాయి అండి. నేను దగ్గరగా చూశాను, మీ అందరికంటే దగ్గరగా చూశాను. అండ్ నాకు చాలామంది మనస్తత్వాలు తొందరగా అర్థమవుతాయి, అందరికీ కూడా అర్థమవుతాయి. మనం ఎవరితో మంచిగా ఉండాలి, ఎవరితో ఉండకూడదు అనేది మనకు అర్థమవుతుంది కదా. తను కూడా చాలా కష్టపడి, మీ అందరికీ తెలుసు వీడియో స్టార్ట్, నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను, స్రవంతి ఫస్ట్ వీడియో దగ్గర నుంచి ఈ రోజు పెట్టే వీడియో దాకా నేను ప్రతి వీడియో ఫాలో అవుతాను, ప్రతి వీడియో లైక్ చేస్తాను, ఒక్క కామెంట్ చేయను అంతేగాని మొత్తం అన్నీ చూస్తానండి. అండ్ నేను ఇన్స్పైర్ అయ్యి యూట్యూబ్లో ఛానల్ పెట్టడానికి కారణం కూడా స్రవంతియే. నేను ఇన్స్పైర్ అయ్యాను అంటే మా అమ్మ కూడా స్రవంతి వీడియోస్ చూస్తూ ఉండేది, చూసావా చక్కగా చేసుకుంటుంది పిల్లల్ని పెట్టుకొని, నువ్వు కూడా అలా చేసుకోవచ్చు కదా అని. అండ్ ఇద్దరం ఒకే ఏరియా అవడం వల్ల కొంచెం ర్యాపో పెరిగి నేను కూడా తన హెల్ప్ తీసుకుని యూట్యూబ్ ఛానల్ చేశానండి, రన్ చేశాను. అండ్ వ్యూస్ కొంచెంలో కొంచెం తన వల్లే వచ్చాయని చెప్పాలి. నేను కంటెంట్ చేశాను అండ్ తన వల్ల కూడా వచ్చాయి. తను చాలా కష్టపడి ఎదిగి ప్రతి డిజైన్ని తనే కష్టపడి నెరవేర్చుకున్న అమ్మాయి అండి తను. తనని చూస్తే చాలా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. వీడియోస్ ఎలా ఉన్నా కూడా తన కంటెంట్ మీకు డెలివర్ చేయాలి అనుకుంటుంది. అదే హీరోయిన్స్ చేస్తే మనం యాక్సెప్ట్ చేస్తాం కదా, నార్మల్ వాళ్ళనే కదా మనం ఇంత చులకనగా చూసేది. ఎందుకండి చులకనగా చుట్టాం? తను ఏదో కంటెంట్ చేసుకుంటుంది, తను తెచ్చుకున్న రూపాయి తన పిల్లలకి తనకి లైఫ్కి ఉపయోగపడాలని. ఏమండి, మీరు కూడా చాలా వస్తువులు చేయించుకుంటారు, చాలా ఇదిగా బతుకుతారు, చాలా వస్తువులు కొనుక్కుంటారు. మీకు ప్లాట్ఫామ్ లేదు కాబట్టి మీరు ఒక స్టేటస్ పెట్టుకొని చూపించుకోగలుగుతారేమో. తనకి యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఉంది, ప్రతిదీ చూపించుకుంటారు కదా యూట్యూబర్స్, అలాగే తను కూడా చూపించుకుంది. అలాగని ఎక్కువ మనీ వస్తున్నాయా తక్కువ మనీ వస్తున్నాయి అంటే యూట్యూబ్ కష్టపడేది ఎందుకంటే మనీ కోసమే. ఆబ్వియస్లీ మనీ రావాలనే కష్టపడేది. అలాంటిది ఎందుకండి అలా నెగిటివ్ చేస్తారు? ఇప్పుడు వాళ్ళ హస్బెండ్కి తనకి ఏమైందనే విషయం మీకెంత తెలుసో నాకు కూడా అంతే తెలుసు. నాకైతే ఎక్కువేం తెలియదండి. ఈ వీడియో చేస్తానని కూడా నేను అనుకోలే, కానీ చేయడానికి రీజన్ ఏంటంటే చాలామంది విపరీతమైన కామెంట్స్ తను వచ్చి నా ఛానల్లో తిట్టడం. అండ్ తను నా ఫ్రెండ్ కదా, నాకు కూడా కొంచెం బాధేస్తుంది. ఒక్క టైంలో అయితే పొరపాటున మేమిద్దరం మధ్యలో మిస్లీడ్ చేసిన వాళ్ళ వాళ్ళ వల్ల మేమిద్దరం ఏదో అనుకున్నాం, యూట్యూబ్లోనే డైరెక్ట్గా అనుకోలే, ఒక్కసారి డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకున్నాం, సార్ట్ అవుట్ అయింది. సార్ట్ అవుట్ అయిన వీడియో కూడా నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నాను. అంతేనండి. ఇంకా అంత ఆ తర్వాత మేమిద్దరం బా బాగానే ఉన్నాము, మధ్యలో మాట్లాడుకున్నాం. నేను ఇక్కడికి వచ్చాక కూడా తను ఫోన్ చేసింది, తను చేసినప్పుడు నేను మాట్లాడాను, కొంచెం సేపు మాట్లాడాను. తర్వాత నేను అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉంటాను, తన వీడియోస్ చూస్తూనే ఉంటాను, తన లైఫ్ అప్డేట్స్ మీరు ఎలా తెలుసుకుంటున్నారు నేను అలా వీడియోస్ చూస్తూ తెలుసుకుంటాను. ఈ మధ్య కాలంలో కూడా నేను తను అడుగుదామనేసి పెట్టాను, కానీ అది తనకి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ తనుని తను మర్చిపోయిన దాన్ని మనం గుర్తు చేసి ఎందుకు గెలికి అలా తన్ని బాధ పెట్టడం అనేసి నేను మెసేజ్ చేసిన దాన్ని కూడా ఆగిపోయానండి. నేను అలా ఆలోచిస్తాను. అండ్ తన గురించి వస్తే ఆ టైంలో కోపంలో ఉన్నాం కాబట్టి ఏదో వీడియోస్ చేసుకున్నా, అది అంతవరకేనండి. ఇద్దరు ఛానల్స్లో అవి ఉన్నాయి, ఉన్నా అదేం పెద్ద ఫరక్ పడదు. ప్లస్ దానివల్ల మేమిద్దరం అయితే ఏం విడిపోలేదు, మేమిద్దరం బాగానే ఉన్నాం. అండ్ ఏదన్నా గొడవ అయినప్పుడు అమ్మాయిదే తప్పని ఎందుకు అనుకుంటారండి? మీకు తెలియదు కదా, తను ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ చేస్తుంది, తనే లీడ్ చేసుకుంటుంది, తనే డైరెక్ట్గా సంపాదించుకుంటుంది. ఎవరు ఎవరి మీద ఆధారపడుతున్నారు అనేది మీకు తెలుసు కదండి. ఎందుకు ఇంకా వీడియోస్లో కామెంట్స్ చేసి తన ఇద్దరు పిల్లలతో ఉన్నప్పుడు మనం ఇలాంటి కామెంట్స్ పెడితే తన మనసు నలిగిపోతుంది కదా. తను పిల్లల్ని చూసుకోవాలి కదా, పిల్లల్ని పెంచుకోవాలంటే తను మైండ్ అనేది ప్రశాంతంగా ఉండాలి. కొన్ని రోజు యూట్యూబ్ సంపాదించుకునేది కూడా ఆపేశారంటే వాళ్ళ మైండ్ ఎంత డిస్టర్బెన్స్లో ఉందనేది మనం ఫస్ట్ ఆలోచించాలండి. ఆ ఇద్దరు పిల్లల కోసం ఆలోచించాలి. మీరందరూ నెగిటివ్ కామెంట్స్ చేయకుండా పాజిటివ్ కామెంట్స్ చేస్తే తన గ్రోత్ అనేది ఇంకా పెరుగుతుంది. కొంతమంది వాళ్ళ హస్బెండ్ చనిపోయారా అని నన్ను అడుగుతున్నారు. ఎందుకండి చనిపోతే తనే చెప్తుంది కదా, ఏమన్నా అయింది తను అంటే తనే చెప్తుంది కదా, విడిపోతున్నామని తనే చెప్పింది కదా, ఇంకా ఎందుకు ఇంత నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు? ఎంత ద్వేషం ఉందో తన మీద నాకు అలా కనిపిస్తూ ఉందండి. నిజంగా నేను దీన్ని ద్వేషం అనే అనుకుంటాను. ఎందుకంటే తను కొంచెం టైం ఇస్తే వీడియోస్లో నేను చెప్తానండి, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ప్రతిదీ మీతో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటాను, మీరే నా ఫ్యామిలీ మెంబర్స్ అని అంతలా చెప్తుంది కదా. మళ్ళీ మళ్ళీ మనం అడిగి తను హింస పెట్టి ఈ వీడియో చేస్తే కూడా తను ఎలా రియాక్ట్ అవుతుందో, ఎంత బాధపడుతుందో అనేది కూడా తెలీదు. నా వంతు నాకు కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి నేను ఒక రిప్లై వీడియో చేయాలనుకొని చేస్తున్నాను. తన్ని హర్ట్ చేయడానికైతే ఏమీ కాదు. కానీ నిజంగా మీరెంత బాధపడుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎవరికైనా ఇద్దరు పిల్లలు ఉన్నారు, బాధగానే అనిపిస్తుంది చూస్తే. ఎవరమైనా కళ్ళు కలవమనే చెప్తాం. టైం టైం దేన్నైనా హీల్ చేసే టైం మనం ఇవ్వాలి. ఆ హీలింగ్కే టైం ఇవ్వకుండా మనం గుచ్చి గుచ్చి పొడిస్తే ఎలా ఉంటుంది? ఎవరికైనా నరకంగా ఉంటుంది కదా. ఇద్దరు పిల్లలు పెట్టుకొని తను అంతలా కష్టపడుతుంది, మనం సపోర్ట్ చేద్దాం. ఇంకా ఇప్పుడు ఏదో బిజినెస్ స్టార్ట్ చేసింది కదా, మీకు చేతనే ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, ఆ బిజినెస్ని ఎంకరేజ్ చేయండి. మీరు అలా బయటకు వెళ్ళి కొనుక్కునేదేదో తన దగ్గర ఆర్డర్ చేయండి.
తనకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక స్టెప్ అమ్మాయి ముందుకేస్తే ఎంకరేజ్ చేయండి. మనలాంటి అమ్మాయిలు బయటకు రావడానికి ఒక అవకాశం ఏదన్నా దొరికితే, అలా ఎవరైనా కనిపిస్తే ఎంకరేజ్ చేసి వాళ్ళని బయటికి తీసుకురండి. నేను చెప్పాలనుకున్నది అదే. ఇంకా తను అడగటం మానేసి తను చెప్పేది మనం విందాం. ఎందుకు మనం అడగడం? తను చెప్తుంది కదా, ఏదైనా చెప్తుంది. తనకు జరగాల్సిందే జరిగింది, అలా జరిగింది, ఇలా జరిగింది, ఎందుకు అలాగా? తను మనలాంటి ఆడపిల్లే. తప్పు చేస్తే ఆడదే తప్పు చేసింది అంటానికి లేదు. తను మీరు చూడలేదు, నేను ఎక్కువ చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. తనైతే చాలా జెన్యూన్గా కరెక్ట్గా మాట్లాడుతుంది. అండ్ మధ్యలో జరిగిన, మా మధ్యలో ఏదైతే జరిగిందో మీడియం పర్సన్ వల్ల జరిగింది, కానీ మేమిద్దరం అనుకుంది లేదు, చేసింది లేదు. ఏదో యూట్యూబ్లో రెండు వీడియోలు అలా చేసుకున్నాం అంతే. తర్వాత కూడా నేను చెప్పాము, ఇద్దరం కలిసి చెప్పాము. ఇంక ఏముంది దానికి? తర్వాత మేము బాగానే ఉన్నాము. మధ్యలో ఉండే వాళ్ళకి బాధగా అనిపిస్తుంది, ఎందుకో నాకు అర్థం కాదు. తనని ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఫ్యూచర్ డేస్లో, కమింగ్ డేస్లో తనే రిప్లై ఇస్తుంది, చెప్తుంది, ప్రతి దానికి చెప్తుంది. యూట్యూబ్ అనేది తన ప్లాట్ఫామ్ కాబట్టి అందరూ చూసి చక్కగా ఏమన్నా బిజినెస్కి హెల్ప్ అయ్యేలాగా మీ దగ్గర అవకాశం ఉంటే హెల్ప్ చేయండి. తను ఎవరిని ఏం మనీ అడగట్లేదు కదా. మీకు తెలుసు హైదరాబాద్లో ఖర్చులు ఎలా ఉంటాయని తెలుసు కదా. ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే బతకడం కష్టంగా అనిపిస్తుంది అంతంత వేలల్లో శాలరీ వస్తే. తినంత ధైర్యంగా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని అన్ని ఖర్చులు సింగిల్ ఇండి ఇండివిజువల్గా నడుపుకుంటుంది. ఇదివరకు కూడా మీకు తెలుసు, వాళ్ళ హస్బెండ్కి కాళ్ళకి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా చాలా రోజులు తినే నడుపుకుంది ఇల్లు. పాపం పిల్లలు ఇద్దరిని చూసుకుంటూ వైజాగ్లో ఉన్నప్పుడు కూడా చాలా చక్కగా చేసుకునేది, చాలా మంచిగా చేసుకునేది. అలాంటి వాళ్ళని చూసి మనం ఎంతో కొంత ఇన్స్పైర్ అవ్వాలి. కొన్ని విషయాల్లో అయినా మనం ఇన్స్పైర్ అవుతాం కదా, అవి ఇన్స్పిరేషన్గానే తీసుకోండి, నెగిటివ్గా ఎందుకు తీసుకోవడం. ఎంకరేజ్ చేయండి. పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల కోసం ఆలోచించండి. వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఫ్యూచర్ డేస్లో మనకు తెలుస్తుంది కదా. తనకు కూడా కొంచెం టైం కావాలి కదా. టైం కావాలి కాబట్టి మనం ఆ టైం ఇద్దామండి. తను కూడా ఆలోచించుకొని జాగ్రత్తగా చేసుకుంటుంది. ఇప్పుడు డివోర్స్ అయితే డివోర్స్ అయ్యిందండి, లేదా డివోర్స్కి వెళ్తున్నామండి, మా ఇది ప్రాబ్లం అండి అని ఫ్యూచర్ డేస్లో చెప్తుంది కదండి. ఎందుకండి మీరు ఒకేసారి అన్నీ తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు? మీ ఇంట్లో ఏదన్నా గొడవలు వస్తే మీరు కూడా అన్నీ ఇలాగే చెప్తారా? చెప్పరు కదా, ప్రతిదీ స్లోగానే చెప్తారు కదా. మీ ఫ్యామిలీ మెంబర్స్కే మీరు తొందరగా చెప్పలేరు. అలాంటిది ఒక బయట పర్సన్ నుంచి మీరు అన్నీ తొందరగా చెప్పేయాలి, తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అది ఎలా పాసిబుల్ అవుద్ది? మీరు కూడా తన సిస్టర్ లాగా ఆలోచించండి, లేదా ఒక మదర్ లాగా ఆలోచించండి. మీకు కూడా ఇలా ఫ్యామిలీలో ఏదో ఒక గొడవలు అయ్యే ఉంటాయి, ఎంతో కొంత ఇష్యూస్ లేకుండా ఉండవు. మన మనసు నొచ్చుకునేలాగా ఏదో ఒక విషయం జరిగే ఉంటుంది. తనైతే నేను చెప్తున్నాను కదండి, చాలా హార్డ్ వర్కింగ్.
కైండ్ నేచర్. మేము చాలాసార్లు బయటికి కూడా వెళ్ళాం, చాలా టైం స్పెండ్ చేసాం. నాకు తన గురించి ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువే తెలుసండి. మీకు తెలిసింది ట్వంటీ పర్సెంటే, నాకు ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువే తెలుసు అంటే ఆలోచించండి. నేను ఈరోజు ముందుకొచ్చి చెప్పాలనుకున్న గల కారణం కూడా అదే. తను అలా కాదు, మీరు ఎలా అయితే మే కామెంట్స్ చేస్తున్నారో తను అలా కాదు. చూసింది వేరే ఉంటుంది, విన్నది వేరే ఉంటుంది, చెప్పేది వేరే ఉంటుంది. ఏదో కొన్ని టైమ్స్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. యాక్సెప్ట్ చేయటానికి మనం కూడా రెడీగా ఉండం కొన్ని కొన్ని విషయాలు. అన్ని విషయాలు మనం కూడా తీసుకోలేమండి. అలాగే తనకు కూడా టైం ఇవ్వండి, తనని రెస్పెక్ట్ చేయండి. పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతిదీ ఫ్యూచర్లో తన వీడియోస్ అనేవి ఎప్పటికీ ఈ ప్లాట్ఫామ్లో ఉంటాయి కాబట్టి మీరు చేసే కామెంట్స్ ప్రతిదీ తనకు వాల్యుబులేనండి. ఏ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కైనా కూడా మీ కామెంట్స్ అనేవి మ్యాటర్. సో చూసి జాగ్రత్తగా కామెంట్ చేయండి. నేను చెప్పాలనుకుంది అయితే ఇంతేనండి. దయచేసి ఎవరిని నెగిటివ్ చేయొద్దు, అంటిల్ అండ్ అన్లెస్ పూర్తి మ్యాటర్ మీకు తెలుసుంటే మాత్రం. అంతవరకు we are none to decide something. నేనైతే అదే అనుకుంటున్నాను. ఓకేనా? రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?